అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మండే రోజు వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ మార్నింగ్ 3:14 అయింది. కార్తీక పూజలకి 5 డేస్ గ్యాప్ వచ్చింది కదండి. మంత్లీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత నేను ఇల్లుని ఎలా క్లీన్ చేసుకొని మళ్ళీ కార్తీక పూజలు స్టార్ట్ చేశాను అనేది ఈ రోజు వీడియోలో చూసేయండి. డైలీ కంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నిద్ర లేచానండి. ఎందుకనంటే ఈ సండేకంతా కార్తీక మాసం అయిపోతుంది కదా. ఈ కార్తీక మాసంలో చివరి సోమవారం ఈ రోజే కాబట్టి మంచిగా దేవుడి ఫొటోస్ క్లీన్ చేసుకుందాము అనేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నిద్రలేచాను. లేవంగానే ఇంట్లోనే ఎక్కడొక్కడ సర్దేసుకున్న తర్వాత కసువు చిమ్మేసుకున్న తర్వాత ఇంటి ముందు కూడా కసువు అయితే చిమ్మేసుకుంటున్నాను. ఎంత దుమ్మొచ్చిందో మీరే చూసేయండి. ఎందుకనంటే పిల్లలు సండే రోజు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి చాలా మట్టితోనే ఆడుకొని ఉంటారండి. అందుకు అంత దుమ్మొస్తుంది మండే రోజు. ఇంకా అలా కసువు చిమ్మేసిన తర్వాత మొత్తం ఇలా మాపింగ్ అయితే మాత్రం రెడీ చేసుకుంటున్నాను. ఇంకా నేను ఇలా మంత్లీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత ఎలాంటి లిక్విడ్ అయితే మాపింగ్ చేయనండి. ఎలా చేస్తానంటే ఒక గుప్పెడు దాకు కల్లుప్పు వేస్తాను, ఒక 3-4 టేబుల్ స్పూన్స్ పసుపు అయితే వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆ వాటర్ని అలాగే వదిలేస్తాను. ఎందుకనంటే కల్లుప్పు బాగా కరుగుతుందనేసి. కల్లుప్పుతో ఇల్లు శుభ్రం చేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. పసుపు కూడా చాలా మంచిది. ఇంకా లిక్విడ్స్ ఏమి యూజ్ చేయను అన్నాను కదా, ఈ రోజు అంటే మంత్లీ ప్రాబ్లం అయిపోయిన ఫస్ట్ డే అయితే నేను ఏమి యూజ్ చేయను. నెక్స్ట్ డే నుంచి అయితే సర్పుతో అయితే క్లీన్ చేస్తాను, కానీ ఫస్ట్ డే మాత్రం నెగిటివ్ ఎనర్జీ పోవాలి అనేసి అలా క్లీన్ చేస్తాను. ఇంకా చాలా అంటే కార్తీక మాసం అనే కాదండి, నార్మల్గా కూడా మంత్లీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత నేను ఇల్లుని ఇలాగే క్లీన్ చేస్తాను. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకైతే. ఇంకా తర్వాత అది మొత్తం కల్లుపు మొత్తం కరిగేలోపు గ్యాస్ కౌంటర్ టాప్ని కూడా నీట్గా అయితే కడిగేసాను. గ్యాస్ కౌంటర్ టాప్ని బ్యాక్గ్రౌండ్ కూడా నీట్గా తీర్చేసిన తర్వాత ఇంకా మాపింగ్ కూడా చేసేస్తున్నాను. ఇలా కల్లుప్పుతోని దీంతో చేసిన రోజు కొద్దిగంత జిడ్డుగా అనిపిస్తాయండి బండలు, అయినా ఏమీ కాదు. కల్లుప్పుతో ఇల్లు నీట్గా చేస్తే ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ మీపై ఏమైనా దృష్టి ఉంటే కూడా వెళ్తుంది. ఖచ్చితంగా పాటించాలని నేను అనుకుంటున్నాను. ఇంకా తర్వాత నేను అలా ఇల్లు శుభ్రం చేసుకునేసరికి టైం అయితే 4:13 అయిందండి. ఏంటి మా హస్బెండ్ మా పిల్లలు కూడా నిద్ర లేచారనుకుంటున్నారా? వీళ్ళు నిద్ర లేవడం కింద ఒక పెద్ద స్టోరీనే ఉందిలేండి, నేను ఈ వీడియోలోనే చెప్తాను. తర్వాత వాళ్ళైతే వాటర్కి అయితే వెళ్ళిపోయారు. నేను అంటే ఇంకా ఖచ్చితంగా మనం ఎక్కడైతే ఉంటామో ఆ బెడ్షీట్స్ కంపల్సరీ తీసేయాలండి మంత్లీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత. ఎందుకనంటే అప్పటి కాలంలో అయితే ఒక దగ్గరే కూర్చొని ఉండి వాళ్ళకంటూ సపరేట్గా ఒక చాప వేసి అలా ఉంటుంది. కానీ మనకి ఉన్న ఈ చిన్ని లైఫ్లోన అలా కుదరదండి. ఎందుకనంటే అప్పట్లో అంటే మొత్తం జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు, ఇంకా అలా మొత్తం ఒకరు అలా ఉన్న ఇల్లు అందరూ మెయింటైన్ చేసుకునేవారు కాబట్టి అలా అవుతుంది. కానీ మనకు అలా అవ్వదు కాబట్టి ఇంకా మనం ఇలా బెడ్షీట్స్ చేంజ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ నెగిటివ్ ఎలా ఎనర్జీ ఎలా పోవాలి అనుకోవడం తప్ప ఇంకా మనం ఏమీ చేయలేము.
తర్వాత బెడ్షీట్స్ అయితే నేను అవి కూడా అంటే ప్రతిసారి ముందు రోజు బెడ్షీట్స్ అయితే క్లీన్ చేసుకుంటానండి. కానీ నాకు నిన్ననే చుట్టాలు వచ్చారు కాబట్టి అలా వీలవ్వలేదు. అందుకే ఈరోజు అయితే ఇంకా మొత్తం తీసి బయటకు వేసేసాను. మాపింగ్ అయిపోయిన తర్వాత మొత్తం ఇంట్లో ఉన్న చెద్దర్స్ మొత్తం బయట వేసేసిన తర్వాత గేట్ ముందుకు వచ్చేసి మొత్తం కల్లాపి చల్లి చాలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా చూసేశారు కదా, మా వాళ్ళు కూడా అక్కడ వచ్చారు. ఇప్పుడైతే ఎంత లాంగ్ వెళ్ళారో. తర్వాత అయితే వాటర్ కూడా తెచ్చేసారు. అలా తెచ్చేసిన తర్వాత ఇంకా చెద్దర్లు కూడా అద్దేస్తున్నానండి. అంటే ఈ చెద్దర్లు అయితే మాత్రం ఎక్కువగా డస్ట్ ఏమి ఉండవు కాబట్టి నేను బాగా సర్పు కొద్దిగా ఎక్కువగానే వేస్తానండి. ఈ సర్పు గురించి కూడా నేను చెప్పాను కదా, 3 kgs వచ్చేసి 150 రూపీస్కే వస్తుందండి. నేను కంపెనీ దగ్గర తెచ్చుకుంటామని చెప్పాను కదా, అంటే తయారు చేసే దగ్గర తెచ్చుకుంటాం కాబట్టి నాకు ఈ సర్పు చాలా యూజ్ అవుతుంది. నేను ఇంకా దీన్ని సబ్బు పెట్టి కూడా ఏమి రుద్దనండి. ఈ బెడ్షీట్స్ని మంచిగా ఈ సర్పు వాటర్లోనే బాగా ఈవినింగ్ దాకా పెట్టేసి తర్వాత మంచిగా మంచి వాటర్లో ఒక 5-6 టైమ్స్ అయితే జాడిచ్చేస్తాము అంతే. ఇంకా అలా చేయాలి అంటే మనం హెడ్ బాత్ చేయకముందే నానబెట్టేసేయాలండి. హెడ్ బాత్ చేసిన తర్వాత అలాంటివి ఏమీ ముట్టుకోకూడదు. తర్వాత పిల్లలు కూడా నిద్ర లేచారు కదా అనేసి పిల్లలకైతే వేడి నీళ్ళతో అయితే స్నానం చేయించాను. నేనైతే కూల్ వాటర్తోనే స్నానం అయితే చేస్తానులేండి కార్తీక మాసంలో. మా గీత ఏ టైంలోనైనా ఇది బాగా నేర్చుకుందండి. ఏంటనంటే తనకి స్నానం అయిపోయిన తర్వాత వెంటనే రెడీ అవ్వడము. ఏంటి ఇంత అంటే 5 కంతా వీళ్ళ స్నానాలు, 5:20 కంతా వీళ్ళ స్నానాలు కూడా అయిపోయాయి. నేను కూడా హెడ్ బాత్ అయితే చేసేసాను. ఇంకా మా గీత అయితే రెడీ అయింది. మా ఉదయ్ కూడా బొట్టు అయితే పెట్టింది. మా ఉదయ్ డ్రెస్ చూసారు కదా ఎలా వేసుకున్నాడో, వాని డ్రెస్ కూడా మొత్తం అంతా సెట్ చేసేసాను. పిల్లలకైతే స్కూల్ డ్రెస్సే వేసానండి. ఎందుకనంటే ఇంకా ఈ రోజు వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా నేను మార్నింగే స్నానం ఎందుకు చేపించేసానంటే వాళ్ళు నేను లేచిన హాఫ్ అన్ అవర్కి అంతా నిద్ర లేచారు కాబట్టి ఇంకా నేను ఈరోజు ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళాలనుకున్నానండి. అంటే ఈ కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత నేను మండే రోజు అయితే శివాలయానికి వెళ్ళలేదు. అందుకు ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాను. పిల్లలు కూడా లేచారు కాబట్టి పిల్లలు కూడా పిలుచుకొని వెళ్దామనేసి ఇంకా లేపాను అనమాట. ఇంకా మొత్తం హెడ్ బాత్ కూడా వాళ్ళకు కూడా చేపించేశాను, వాళ్ళే నిద్ర లేచుంటే. ఇంకా వాళ్ళకైతే మళ్ళీ టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత వేరే డ్రెస్ వేసి అవన్నీ హడావిడి అయిపోతుంది అనేసి డైరెక్ట్గా స్కూల్ డ్రెస్సే వేసేసాను. ఇక్కడ మీరు ఒకటి గమనించాలండి, ఎందుకనంటే నా పాటికి నేను ఫస్ట్ అయితే దేవుడి పూజ చేసుకుంటున్నాను కదా, పిల్లలు చూడండి వాళ్ళకి వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారో, వాళ్ళు వాళ్ళ కబుర్లు మాట్లాడుకున్నంతసేపు నేను నా దేవుడి పూజలో నేను ఉండిపోయానండి. తర్వాత వాళ్ళు ఎలా ఇన్వాల్వ్ అవుతారో మీరే చూసేద్దురు. కానీ పిల్లలు ఇదనే కాదండి, పిల్లలకి ఏదైనా మనం అంటే నేను దేవుడి పూజ ఫస్ట్ స్టార్ట్ చేసిన వెంటనే మీరు ఏమీ మాట్లాడకండి, నా దేవుడి పూజలోనే ఉండండి, ఇది శ్లోకం పాడండి, అది శ్లోకం పాడండి అని నేను ఎప్పుడూ చెప్పనండి. ఎందుకనంటే వాళ్ళంతకి వాళ్ళే ఇన్వాల్వ్ అవ్వాలి తప్ప మనం ఫోర్స్ చేయకూడదు చదువుకైనా ఏ దానికైనా. అలా ఒక 20 అంటే ఒక 10 or 15 minutes అయినా వాళ్ళంతకి వాళ్ళే మాట్లాడుకుంటారండి. అంటే స్కూల్ గురించి ఏవో చిన్న చిన్న కబుర్లు చెప్తూ ఉంటారనమాట. నేనేమో మనసులో శ్లోకాలు పాడుకుంటూ వాళ్ళకేమి డిస్టర్బ్ చేయకుండా నా పూజ అయితే నేను చేసుకుంటున్నాను. పిల్లల ముందు మనం ఏదైతే మన పనిలో మనం ఇన్వాల్వ్ అవుతామో ఆటోమేటిక్గా పిల్లలు కొద్దిసేపటికంతా మన పనిలో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారండి. అలాగే పిల్లలు ఒక 10 or 15 minutes పాటు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నా సరే మళ్ళీ నేను నా పాటికి నేను పూజ చేసుకుంటున్నందుకు మళ్ళీ నా వైపు వచ్చేసారనమాట. ఇంకా వచ్చేసి వాళ్ళు ఎంతలా అడుగుతున్నారంటే ఈ దేవుడి పేరు ఏం పేరు, ఆ దేవుడి పేరు ఏం పేరు, ఇంకా శ్లోకం నేను అమ్మ గట్టిగా పాడు మేం పాడుతామనేసి ఎంతలా కబుర్లు చెప్తున్నారంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇలాంటివి చూస్తే. ఇంకా నేను ఇది ఒరిజినల్ సౌండ్ అలాగే పెడదాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్ ఇంట్లోనే దేవుడు సాంగ్స్ పెట్టాడండి, నేను చూసుకోలేదనమాట. లేదంటే ఒరిజినల్ సౌండ్స్ అలాగే పెట్టేదాన్ని. ఇంతలా కబుర్లు చెప్తున్నారంటే మా ఉదయ్ చూడండి, ఈ దేవుడి పేరు ఏం పేరు, ఆ దేవుడి పేరు ఏం పేరు అని పదే పదే అడుగుతూ ఉన్నారనమాట ఇద్దరు. అంతేనండి, పిల్లల ముందు మనం చదువు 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 అని చదువు కూడా అంత ఫోర్స్ చేయొద్దనమాట. ఎందుకనంటే వాళ్ళ ముందు వాళ్ళ పనిని మనం చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా మనలోకి వచ్చేస్తారండి. పిల్లలు చదవలేదనుకోండి, వాళ్ళ ముందే మీరు వాళ్ళ బుక్కును పట్టుకొని మీరు చెప్పండి, అంటే మీరు చదువుతూ ఉండండి, ఇదేంది అదేందని డౌట్గా అడగండి. ఆటోమేటిక్గా వాళ్ళు స్కూల్లో వాటి గురించి తెలుసుకొని విని ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా పిల్లలు దాంట్లోకి ఇన్వాల్వ్ అయిపోతారు, ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు. ఈరోజు మా పిల్లలు చూసి నాకు నిజంగా అంటే ఎప్పుడు నేను చదువు దగ్గర అలా చేసేదాన్ని, ఫస్ట్ టైం పూజ దగ్గర కూడా చూశాను అనమాట. ఇంకా చాలా హ్యాపీ అండ్ ఆశ్చర్యం కూడా అనిపించింది, అందుకు అలాగే పెట్టేశాను. నేను ఎంతసేపు అయితే పూజ చేసుకొని మొత్తం ఇంట్లో ఉండే దేవుడి ఫొటోస్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకునేంత దాకా నా దగ్గరే ఉన్నారండి పిల్లలు, పక్కకు వెళ్ళకుండా. ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా ఇలాంటివి చూస్తే. ఇంకా కార్తీక మాసంలోనైతే ఇంకా ఈ సోమవారమే లాస్ట్ కాబట్టి ఇంకా నేను మా హస్బెండ్ని కూడా రిక్వెస్ట్ చేసుకున్నాను అనమాట, మార్నింగే నేను టెంపుల్కి వెళ్తాను అనేసి. ఇంకా తర్వాత పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. పూజ కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే ఇక్కడ 6 అయిపోతుంది. ఇంకా నేనైతే టెంపుల్కి వెళ్ళాలి అనేసి ప్రసాదంగా అయితే కేసరి కూడా చేసేసాను, దేవుడు కూడా పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత నా దగ్గర ఛార్జింగ్ అయిపోయింది. నెక్స్ట్ నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది చూపించలేకపోయాను. మళ్ళీ టెంపుల్కి వెళ్ళిన తర్వాత షూట్ చేసుకుందాం అనేసి ఇంకా ఛార్జింగ్ పెట్టేశాను. తర్వాత అయితే ఈరోజు చూసారు కదా, ఇలా దీపం కూడా మా గీతే పెట్టింది బయట. ఇంకా తర్వాత అందరం కలిసి టెంపుల్ కూడా వచ్చేసామండి శివాలయానికి. ఇది కూడా మా హస్బెండే షూట్ చేశాడు. నేనైతే ధ్యానంలో కొద్దిసేపు అలా ఒక 15 మినిట్స్ పాటు కూర్చున్నాను. అక్కడ అందరూ ఉన్నారంటే చాలా ఇబ్బంది అనిపించింది. ఒకసారి మీరు కూడా శివయ్యనైతే దర్శించుకోండి. ప్రతి సోమవారం నాకైతే వెళ్ళాలని ఉంటుందండి, కానీ మా ఊర్లో శివాలయం ఉండదు, మా హస్బెండే తీసుకెళ్లాల్సి వస్తుంది కాబట్టి తను వెళ్ళడనమాట. తను కొద్దిగా రిక్వెస్ట్ చేసుకుంటే తప్ప, అంటే తనకి ఈవినింగ్ టైమ్స్లో వెళ్ళాలని ఇష్టం, నాకేమో మార్నింగ్స్ వెళ్ళాలని ఇష్టము. ఇంకా అలా వచ్చిన తర్వాత పిల్లలకి క్యారేజ్ కట్టడానికి కొద్దిగా హడావిడి అయిపోయిందండి. క్యారేజ్ కట్టేసి పిల్లలు టిఫిన్ కూడా చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను మధ్యాహ్నం మొత్తం నాకు ఈరోజు కొద్దిగా వర్క్ ఉండండి, అందుకు ఈవినింగ్ మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. నాకు అస్సలు కూరగాయలలో నచ్చని కూరగాయ ఏందనంటే ఈ దొండకాయేనండి. అస్సలు అంటే అస్సలు నచ్చదు, కానీ తప్పదు, మా హస్బెండ్ తెస్తాడనమాట.
మనకి ఇక్కడ దొరికేది చాలా తక్కువ కూరగాయలు, అంటే ఎక్కువ వెరైటీస్ ఏమి ఉండవండి, నార్మల్ వెరైటీసే ఉంటాయి. ఉన్న వాటిలోనైనా అన్నీ తినాలంటాడు, అందుకైతే తను అది తెస్తాడు, నేనైతే చేస్తానన్నమాట. ఇంకా తర్వాత పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ పాప్కార్న్స్ నేను మొన్న తెచ్చాను కదండి, తెచ్చినవైతే ఫస్ట్ టైం అనమాట నేను ఇలా రెడీమేడ్వి తెచ్చి చేయడము. నాకైతే ఎంత భయం వేస్తుందంటే ఒక పక్క భయము, సంతోషం, అంటే నాకు చేయడానికి అంటే చిన్న చిన్నవే కావచ్చు ఇవన్నీ, మాకు ఇలాంటివి చాలా పెద్దగానే హ్యాపీగానే క్రియేట్ చేసుకుంటామండి. ఇక్కడ నేను మాత్రమే లేను, నేను మా హస్బెండ్, పిల్లలు, అంపన్న వీళ్ళంతా ఉన్నారనమాట. వాళ్ళంతా పక్క నుంచి మొత్తం ఫ్లాప్ ఫ్లాప్ అని అంటున్నారు, వస్తాయి లేని అంపన్న అంటున్నాడు. అలా అయిపోతుందన్నమాట ఇక్కడ మొత్తము. నాకేమో భయం భయంగా ఉంది, ఇది మంట హై ఫ్లేమ్ పెట్టేద్దామా అనిపిస్తుంది, కానీ హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయేమో అనేది ఒక భయం అనమాట. ఇక్కడ చూసేయండి మీరు కూడా, అవి వస్తాయో రావో చూసేస్తారు కదా, అది మాడిపోతున్నట్టు నాకు డౌట్ అనమాట. అదే చెప్తూ నవ్వుతూ ఉన్నాను ఇక్కడ, వస్తాయిలే వస్తాయిలే అని నా మనసులో అనుకుంటూ ఉన్నాను, అదే వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇదంతా మొత్తం ఒకటైతే వచ్చిందండి. ఒకటి వచ్చినప్పుడు ఒకటి అలా వచ్చినప్పుడు నా సంతోషంగా చెప్పనక్కర్లేదు, చాలా సంతోషం అనిపించింది. ఫస్ట్ టైం ఎంత సంతోషంగా అనిపించిందంటే ఇంత చిన్న చిన్న వాటికైనా ఎంతలా నవ్వుకున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం నవ్వుకున్నాం అనమాట ఇవి రావడం చూసి మేము. ఇవి మీకు చాలా చిన్నవి అనిపించవచ్చండి, కానీ మాకు ఇవి కొత్తవి కదా అలా అనిపించింది అనమాట. ఇంకా ఒక్కొక్కటిగా వస్తున్నాయండి. ఫైనల్గా చూస్తే నిజంగా అంటే నేను ఇవి 2 ప్యాకెట్స్ తెచ్చానండి, కానీ 2 ప్యాకెట్స్ వేసే ధైర్యం చేయలేదన్నమాట. ఫస్ట్ ఐటెంలో నేను ఏమైనా ఫెయిల్ అవుతానేమో, నాకు ఏమైనా హై ఫ్లేమ్ లో ఫ్లేమ్లో నాకు ఎలా ఫ్లేమ్ పెట్టుకోవాలో తెలియక ఇంకా నేను ఏమైనా మాడగొట్టేస్తానేమో అనేసి ఈరోజు ఒక్క ప్యాకెటే ట్రై చేశాను. ఇంకొక ప్యాకెట్ అలాగే ఉంది, కానీ ఫైనల్ అయిన తర్వాత అయ్యో 2 ప్యాకెట్స్ ఎందుకు ట్రై చేయలేదే అనుకున్నాను అనమాట. ఇంకా మొత్తం మొహం మీద కూడా పడుతుంటే ఒక లిడ్ అయితే పెట్టేశాను, అవి అంతకా అవి అవుతాయి అనేసి లో ఫ్లేమ్ పెట్టేసి పక్కకైతే వెళ్ళిపోయాను. ఇంకా పక్కకి వెళ్ళి వచ్చి చూసేసరికి ఎంత బాగా వచ్చాయంటే పాప్కార్న్స్ చాలా బాగా వచ్చాయండి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయంటే, ఎప్పుడూ నేను అంటే టీవీస్లో చూడడమే కదా తప్ప ఇంట్లో చూడడం అంటూ తక్కువ కదండి. అలా వస్తే హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా మార్నింగ్ వాళ్ళు నిద్ర లేవడానికి కారణం ఒకటి ఉంది అని నేను చెప్పాను కదండి, అవన్నీ అది చెప్పేస్తాను. ఏంటనంటే నేను అంటే సండే రోజు రిలేటివ్స్ వచ్చారు కదండి, నేను ప్రతిరోజు మధ్యాహ్నం టైంలో నేను ఒక హాఫ్ అన్ అవర్ టైం నిద్రపోతాను అనమాట కంపల్సరీ. ఎందుకంటే నా బాడీ ఇంకా పనికి పుష్ చేస్తుందండి. అలా ఒక హాఫ్ అన్ అవర్ టైం నిద్రపోయిన తర్వాత అలా నాకు సండే రోజు వీలు అవ్వలేదు, ఎందుకంటే ఇంట్లో రిలేటివ్స్ ఉండడం వల్ల వీలు అవ్వలేదు. ఇంకా నైట్ 8కి అంతా మొత్తం పని ఫినిష్ చేసుకున్న తర్వాత ఇంకా నిద్రపోతూ ఉన్నాను. మా పిల్లలేమో తెగ అరిచేస్తున్నారు, వాళ్ళేమో పగులు నిద్రపోయారు. మా హస్బెండ్ మా పిల్లలేమో బాగా ఆడుకుంటారండి. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళంతా ఏమనుకుంటారంటే పిల్లలకి నేనే క్లోజు, పిల్లలు నాతోనే ఎక్కువ ఉంటారు అనుకుంటారు, కానీ అస్సలు కాదండి. పిల్లల దగ్గర నేను చాలా కోపంగానే ఉంటాను. మా హస్బెండ్ చాలా ప్రేమతో చాలా ఆడిపిస్తూ ఉంటాడనమాట పిల్లల్ని.
ఇంకా అలాగే నేను ఇంకా మధ్యాహ్నం వాళ్ళు బాగా నిద్రపోయారు, వాళ్ళకి ఇంకా నిద్ర వచ్చేందాకా ఆడుకుంటున్నారనమాట ముగ్గురు కలిసి. నేనేమో ఇంట్లో నిద్రపోతున్నాను కాబట్టి నాకు చాలా డిస్టర్బెన్స్ అనిపించిందండి. ఆగండి ఆగండి అని ఎంత చెప్పినా వినడం లేదు. ఇంకా అప్పుడు మీకు ఏం తెలుసు, తెల్లవారుజామున లేచే నాకు తెలుసు. ఇప్పుడు కనుక తొందరగా లేవకపోతే నేను తెల్లవారుజాము నిద్రపోకపోతే తెల్లవారుజామున నేను లేచినా నా బాడీ పుష్ చేయదు పని చేసుకోవడానికి, చాలా మెంటల్ స్ట్రెస్ అనిపిస్తుంది, ప్లీజ్ ఊరుకోండి అన్నాను అనమాట. అప్పుడు మా హస్బెండ్ ఏమన్నాడంటే, ఓ పెద్దగా తెల్లవారుజామున నువ్వే లేస్తున్నట్టు చెప్తున్నావు, ఎంత సింపుల్గా లేచు తెల్లవారుజామున అనేసి అన్నాడు అనమాట. ఒకరోజు నువ్వు కూడా లేచి చూడు అన్నాను. అలా అలా మాటకు మాట పెరిగి ఛాలెంజింగ్ కూడా అయిపోయిందండి. అలా అయితే తను లేచి చూపిస్తాను అనేసి 4కి అయితే నిద్ర లేచాడనమాట తను కూడా. ఇంకా లేచి ఇంకా తను లేచినందుకు కూడా ఇంకా అలా మంచిగా టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. తర్వాత నేనైతే ఇక్కడ దొండకాయ ఫ్రై నాకు అస్సలు ఇష్టం ఉండదని చెప్పాను కదండి. ఈ దొండకాయ ఫ్రై నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ఈ దొండకాయ ఫ్రై నేను 3-4 డేస్ నిలువ ఉండడానికైతే చేశానండి. ఎలా చేశానంటే ఫస్ట్ దొండకాయలను రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు వేసేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసేసుకుంటే ఒక 3-4 డేస్ అయినా మంచిగా నిలువ ఉంటాయి అన్నమాట. ఏమీ అవ్వదు, మీకు ఆయిల్ కూడా పీలుస్తుంది అనే టెన్షన్ ఏమీ ఉండదండి. అంటే మీరు కర్రీ చేసుకున్న అంతకు డబల్ ఆయిల్ అయిపోతుంది దొండకాయకి. ఇలా చేసుకుంటేనే తక్కువ ఆయిల్ అవుతుందని నేను అనుకుంటాను. తర్వాత అలా మనం కలిపి పెట్టుకున్న దొండకాయలను కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత పల్లీలు కూడా వేసుకోండి. పల్లీలు అయితే మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. పల్లీలను కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ నేను సపరేట్ చేసుకున్నాను బౌల్లో నుంచి. ఆయిల్ క్యాన్లో వేసుకున్నానండి. తర్వాత మంచిగా అన్ని బౌల్లోకి వేసేసుకొని ఫ్లేమ్ అయితే ఏమీ అవసరం లేదండి. నేను బాగా కలుపుకోవడానికి మళ్ళీ ఇందులోకి వేసాను అనమాట. ఈ టైంలోనే మీరు ఉప్పు కారం చూసుకోండి. ఉప్పు కారం కూడా చూసుకొని వేసేసుకోండి. నాకైతే కొద్దిగా కారం తక్కువ అనిపించి వేసేసాను. వేసేసి అయితే స్టోర్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా తర్వాత అలా మొత్తం దొండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ఇది లస్సీ తాగుతున్నానండి. నాకు ఎందుకో కడుపు చాలా మంటగా అనిపించింది. మా హస్బెండ్ అయితే చేసి ఇచ్చాడు అనేసి ఇంకా హ్యాపీగా తాగేస్తున్నాను అనమాట. కడుపు మంచిగా అనిపించింది అనమాట ఆ టైంలో. ఇంకా తర్వాత అయితే ఇంకా అలా తాగేసిన తర్వాత ఈరోజైతే పాలకూర అంటే ఫ్రై ఐటమ్ చేశాను కదండి. నేను దొండకాయ ఫ్రై చేశాను కదా ఆయిల్లో డీప్ ఫ్రై చేసినందుకు ఇంకా ఖచ్చితంగా హెల్తీగా అంటే చపాతీస్ చేస్తే మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేయాల్సి వస్తుంది. అందుకైతే రోటీనే చేశాను అనమాట. రోటీలోనే పాలకూర రోటీ ఎలా చేస్తానో చూసేద్దురు కానీ రండి. ఫస్ట్ అయితే ఇది మీరు చపాతీ పిండిలోకైనా వేసుకోవచ్చు, దోశ చపాతీ పిండిలోకైనా వేసుకోవచ్చు, జొన్న రోటీలోకైనా వేసుకోవచ్చు అండి. నేను పాలకూరని మంచిగా క్లీన్ చేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. అంటే మీరు వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టేసినా అలా మిక్సీ అయిపోతుందన్నమాట. అలా మిక్సీ పట్టుకున్న దాన్ని డైరెక్ట్గా తెచ్చేసుకొని ఇలా ఈ పిండిలోకి కలిపేసుకోండి.
కలిపేసుకున్న తర్వాత మన పాలకూర మొత్తం పిండి మొత్తం ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం ఈ రోటీ చేసుకుంటే కొద్దిగంత సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసేసుకుంటే మీకు ఇంకా రుచిగా అనిపిస్తాయి అన్నమాట ఫస్ట్లో అయితే. ఇంకా తర్వాత అయితే మాత్రం చూసారు కదా, నేను పిండిని దగ్గర నుంచి కూడా చూపించాను. ఎంత ఆకుకూర ఎంత బాగా పీచు పీచుగా ఉంటుందో, చాలా హెల్దీ అండి. ఇలా చేసుకుంటే చాలా చాలా ఈజీ ఈజీ అనమాట. నార్మల్గా రోటీస్ నేర్చుకునే వాళ్ళైనా ఇలా చేసుకోండి, మీకు రోటీ అస్సలు అంటే అస్సలు విరగదు. నేను ఇలాగా ఈ ఆకుకూరనే కాదండి, ఇంకా నేను కొన్ని ఆకుకూరలు కూడా ఇలా ట్రై చేస్తాను. ఇంకా కొన్ని కూరగాయలు కూడా ఇలా మిక్సీ పట్టి వేస్తాను. అవి కూడా మీకు ఏమైనా కావాలి అంటే కంపల్సరీ కామెంట్ చేయండి. పిల్లలైతే మాత్రం ఆ దొండకాయ ఫ్రై ఈ రోటీ అయితే ఇప్పుడు తినమన్నారండి. అందుకు పిల్లలకి పాలు వేడి చేసి ఇచ్చేసాను. పాల గురించి చెప్పాలనుకుంటున్నాను నేను. పాలైతే నేను ప్రతిరోజు అంటే ఖచ్చితంగా పిల్లలకి మార్నింగ్ పాలు ఇవ్వాలి, నైట్ పాలే ఇవ్వాలి అనే కాన్సెప్ట్లో నేను ఉండనండి. ఎందుకనంటే పిల్లలకి మనం ఇచ్చేది అంటే ఇప్పుడు కొన్ని మంత్స్ క్రితం నాకు కూడా బర్రెపాలే వచ్చేవి. ఈ మధ్య బర్రెపాలు బంద్ అయిపోయాయి. ఇంకా ప్యాకెట్ పాలే తెచ్చుకుంటాం కాబట్టి మనం ఇచ్చే ప్యాకెట్ పాలు అవి హెల్దీ, అవి పెద్ద ప్రోటీన్ ఇస్తాయని అయితే నేను అనుకోను. ఎప్పుడు యూజ్ చేస్తానంటే పిల్లలు అసలు అన్నం తినము, అన్నము అసలు వాళ్ళు తినలేరు, వాళ్ళకి కొద్దిగా ఇవి నచ్చవు అనుకున్నప్పుడు వాళ్ళ టమ్మీ ఫుల్ అయ్యి వాళ్ళకి నిద్ర పట్టడానికి మాత్రమే పాలిస్తాను తప్ప ఖచ్చితంగా పిల్లలకి బలం వస్తుంది, ఖచ్చితంగా డైలీ ఇవ్వాలి అనే కాన్సెప్ట్లో నేను అస్సలు పాలు ఇవ్వనండి. అందుకు ఈరోజు కూడా పిల్లలైతే పాలు అంటే తినను, ఇవి తినలేరండి వాళ్ళు. అందులో అంటే బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అయితే వాళ్ళు తినలేరు అనమాట. అందుకోసం అయితే ఇంకా పాలు అయితే ఇచ్చేసాను. పిల్లలు అయితే పడుకుంటూ పోయారు. నేనైతే రోటీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాలనే కాదండి, నేను ఎగ్స్ కూడా అలాగే అనుకుంటాను. ప్రతి ఒక్కరూ ఎగ్స్ని అంటే ఖచ్చితంగా పిల్లలు ఎగ్స్ తినాలి, ఎగ్స్లోనే ప్రోటీన్ ఉంటుంది అనుకుంటారు. అస్సలు అంటే అస్సలు కాదండి. మీరు మంచిగా ఇంకా సెర్చ్ చేయండి, అసలు అంటే అసలు కాదు. అందులో ఆ ఎగ్స్ కంటే ధాన్యాలు చాలా అంటే చాలా మంచిది, విత్తనాలు ఎగ్స్ కంటే ఎందుకంటే మీరు ఎగ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? కోళ్ళ నుంచి వస్తాయి. కోళ్ళు ఏవి తింటాయి? విత్తనాలే కదండి తినేది. అవి విత్తనాలు తిని అంత బలంగా ఉన్నప్పుడు ఇంకా మనమే విత్తనం, మనం మళ్ళీ ఆ ఎగ్గు తినడం ఏందో నాకు అస్సలు అర్థం కాదు. కానీ ఎగ్గు కూడా నేను తీసుకుంటాము. ఎలా అంటే చెప్పాను కదా, సేమ్ ఇప్పట్లాగే అనమాట. కర్రీ ఎప్పుడైనా లేకపోయినా ఎగ్ ఆమ్లెట్ తినాలనుకున్నా మాత్రమే తింటాను. కానీ అది ఏదో పెద్ద ప్రోటీన్ ఇస్తుంది, అది చాలా మంచిది అనే టైప్లో నేను ఎగ్గును కూడా తీసుకోనండి. ఎగ్ అయినా పాలైనా రెండు ఒకటే నా దృష్టిలోన. అంటే ఓన్లీ కడుపు నిండడానికి మాత్రమే తీసుకుంటాను తప్ప దానిలో నుంచి మంచిగా వస్తుంది అనేది తీసుకోను. అలా మంచిగా రావాలి, మనకి హెల్తీగా ఉండాలంటే ఇలాంటి ఆకుకూరలు ఇంకా గింజలండి. ప్రతి ఒక్క గింజలు యూజ్ చేయండి, మిల్లెట్స్ అయినా యూజ్ చేయండి ప్రతి ఒక్కరూ. ఎందుకంటే చాలా చిన్న, నేను రీసెంట్గా ఒకరి గురించి కూడా విన్నానండి, అది కూడా ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను. చిన్న పిల్లకే షుగర్ అటాక్ అయిందనమాట, నాకు తెలిసిన వాళ్ళకే. అలా షుగర్ అటాక్ అయింది ఎందుకు అంటే వాళ్ళు అంటే తెల్ల పదార్థాలు ఎక్కువగా తింటామన్నమాట. మనం ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడైనా అలా చాలా టైమ్స్ తెల్ల పదార్థాలు అంటే తెల్ల పదార్థాలు అంటే ఏమి కాదండి, అంటే గోధుమ పిండి అయినా తెల్లగా ఉంటుందండి డైరెక్ట్గా పిండి మనం కొనుక్కొచ్చుకుంటే. ఇంకా మనం తినేది రైస్, అది కూడా తెల్ల పిండి. అన్నిటి మీద అయితే నేను కొందరిని డైరెక్ట్గా చూడడం వల్ల ఇలా అనుకుంటున్నానండి. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.